Hi hello welcome to Susmitha dresses collection. చూడండి, వన్ మోర్ వీడియో. ఇది వెంకటగిరి పట్టు డ్రెస్ మెటీరియల్ అండి. ఇది ఎలా ఉంది అంటే చూడండి, ఇది ఇదిగోండి ఇలా రెడ్, ఇది చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి. Red colour dupatta and red colour బాటమ్తో పేర్ చేసుకోవచ్చు. అట్ the same time మీరు దీన్ని టూ వేస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని లెగ్గిన్ యూజ్ చేసైనా బాటమ్ని మళ్ళీ టాప్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే శ్రావణ మాసానికి చాలా ట్రెడిషనల్ లుక్ ఇస్తుందండి. చూడ ఎంత పెద్ద బార్డర్ ఉందో. ఇది కానీ కరెక్ట్గా స్టిచ్ చేయించుకొని మీరు వేర్ చేశారంటే that day your become a very big special person అండి. అంత గుడ్ లుక్ ఉండిందండి దీంట్లో వెంకటగిరి పట్టు డ్రెస్ మెటీరియల్. మొన్న వీడియో పెట్టినప్పటి నుంచి ఒకటే మెసేజెస్ వస్తున్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇది సీకో. సీకో మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఓల్డ్, బట్ ఏంటి అంటే చాలా ట్రెడిషనల్. దుప్పటా చూసారా ఎలా ఉందో? ఇదిగోండి దుప్పట ఇలా ఉంది దుప్పట. దానికి ఇది బోటం ఇచ్చారండి. ఇది టాప్ అన్నమాట. టాప్ మీకు ఎలా ఉంటుంది అంటే నేను ఓవరాల్ లుక్ మీకు చూపిస్తాను. ఇలా ఉంటుంది టాప్. ఇది దామన్లో వస్తుంది, ఇదంతా ఇలా ఉంటుంది. అప్పుడు మీరు వేర్ చేసినా కానీ లుక్ ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది అన్నమాట. చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, ఇలా ఉంది. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయండి. దాంట్లో టూ కలర్స్ ఏంటి అంటే ఇదండి పర్పుల్ అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ఉంది, thirteen hundred only with ship free shipping అండి. ఇదిగోండి ఇది వచ్చేసి టాప్, ఇది దుప్పట, ఈ పర్పుల్ వచ్చేసి బాటమ్ అండి. చాలా బాగుంది, గ్రాప్ చేసుకోండి శ్రావణ మాసంకి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మన దగ్గర ఇది స్పెషల్ అండి. ఏంటి అంటే two tops two tops one bottom one dupatta. ఇది చూడండి, మీరు ఇలా పేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇది దుప్పట, ఇది ఇలా పేర్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా పేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి దీనికి ఇలా అంచు కూడా వచ్చేసింది, ఇలా పేర్ చేసుకోవచ్చు. అలా two tops one bottom one dupatta, two tops one bottom one dupatta. లేదు అంటే మీరు అన్ని బాటమ్ను కూడా టాప్గా కుట్టించుకొని అన్ని three tops bot leggings use చేసేసుకొని, ఇది చూడండి ఇది కూడా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఇది ఒక టాపు, ఇది ఒక టాపు, ఇది దుప్పట, ఇది టాప్, ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. బాటమ్ కింద లెగ్గిన్ యూజ్, ఇది కూడా చాలా మంచి ఆఫర్లో ఉందండి. దీని కాస్ట్ వచ్చి కూడా ఈ ఒక్క నిమిషం నేను చెక్ చేసి చెప్తాను. దీని కాస్ట్ కూడా థర్టీన్ హండ్రెడ్ అండి, థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇది థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా అంతే, two tops one bottom one dupatta. ఇది కలర్ కాంబినేషన్. ఇది కూడా చూడండి, ఇది ఒక టాప్, యాష్ కలర్ ఒక టాపు, ఇది ఒక టాపు, ఇదిగోండి బాటమ్ దుప్పట సేమ్. ఇది కూడా అంతే థర్టీన్ హండ్రెడ్. వన్ ఒక దెబ్బకి రెండు పిట్టల్లాగా మీరు కనుక ఒక్కటి పర్చేజ్ చేస్తే మీకు మల్టీ టాప్స్ వస్తాయి. అది మన దగ్గర ఉన్న చున్నీస్తో బాటమ్స్తో పేరప్ చేసుకోవచ్చు. చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయి. ఈ మంగళగిరి కాటన్ అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకొకటి అంటే చూసారు ఎంత cute colour combination, ash colour అండి. దీనికి ఏంటంటే ఇట్లా డిజిటల్ ఫ్లోరల్ దుప్పటా ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో లుక్, అసలు వేసుకుంటేనే చాలా లుక్ చాలా డీసెంట్గా ఉంది. ఇదిగోండి, ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్. ఇది బాటమ్, ఇది టాప్. టాప్ చూడండి ఎలా వచ్చిందో, మీకు చూపిస్తాను లుక్ ఎలా ఉండిద్దో. ఇవన్నీ నుంచొని వీడియో చేయాల్సిందేమో మేబీ, ఇక్కడ చాలా స్టాక్ ఉందని చెప్పి నేను కూర్చొని చేయాల్సి వస్తుంది. ఇదిగోండి ఇలా ఉంది, చాలా డీసెంట్గా ఉంది కదా. సేల్ అయితే సరే, అవ్వకపోతే మనకే బాగుందండి colour combination. Twelve hundred, only twelve hundred. Next దాంట్లో అది ఎంత లైట్ కలర్ వచ్చిందో దాంట్లో ఇదండి. ఎంత బాగున్నాయో క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ చూడండి. ఇది బ్లాక్, ఇది టాప్ వచ్చి నావీ బ్లూ అండి, దుప్పటా అండ్ బాటమ్ వచ్చి బ్లాక్ వచ్చిందనమాట. చూడండి డిజైన్ ఎంత బాగుందో. అన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డ్ చేసుకోను కష్టం, మనకు వాళ్ళలాంటి ఫోల్డింగ్స్ రావు, సో అందుకని ఓపెన్ చేయట్లేదు. కానీ చాలా బాగుంది. ఇది చూసారండి డోలా సిల్క్, ఇది ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా. చూడండి టాప్, ఇదిగోండి టాప్, ఇది దుప్పట, దీనికి ఇది బాటమ్, డోలా సిల్క్ చాలా బాగుంది. ఇది టాప్ కుట్టించుకొని దీనికి black dupatta, black colour, red colour, green colour అలాంటివి కూడా దీన్ని పేరప్ చేసుకోవచ్చు. దీనికి బాటమ్గా మనం యాష్ కలర్ కానీ క్రీమ్ కలర్ కానీ బాటమ్ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూపించిన ఈ మెటీరియల్స్ అన్నీ కంప్లీట్గా బాటమ్ బాటమ్గా టాప్ టాప్గా ఏం కుట్టించుకోని అవసరం లేదు, బాటమ్ కూడా టాప్గా కుట్టించుకోవచ్చు. టూ వేస్గా బాగా యూజ్ చేస్తున్నారు. పింట్రెస్ట్లో ఒకసారి ట్రై చేయండి, మల్టీ వేలో చూపిస్తున్నారు. ఓవరాల్గా సెట్ అయితే ఇది. ఇది కూడా అంతేనండి. ఇదైతే థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో వన్ మోర్ కలర్ వచ్చేసి ఇదండి. సో ఇది ఒక వన్ మోర్ కలర్, కానీ క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. వన్స్ మీరు తీసుకున్నాక వెరీ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ ఈ టూ ఉన్నాయి. ఓకే, ఈ వీడియోలో మెటీరియల్స్ అన్నీ కవర్ చేసేస్తాను. ఇదిగోండి, ఈ ఇది అయితే నేను ఆల్రెడీ పర్చేజ్ చేశాను, కాకపోతే నా కలర్ కాంబినేషన్ డిఫరెంటు. దీనికి బాటమ్ రాదు, ఓన్లీ టాపే. కానీ టాప్ వచ్చి ఈజీగా త్రీ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుందండి. దీనికి ఇది దుప్పట చూసారా, బోర్డర్ ఎంత బాగుందో అసలు. వన్స్ వేసేస్తే మీ మీద ఒపీనియన్ మీకే మారిపోయింది, అంత అఫీషియల్ లుక్ వచ్చేసిద్ది. ఒక్కోసారి రెడీమేడ్స్ కంటే కూడా స్టిచ్డ్ మెటీరియల్స్ చాలా మంచి డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయండి. అవి ట్రెండీ లుక్ ఫ్యాషన్గా అట్లా ఉంటాయి, కానీ స్టిచ్ చేయించినవి చాలా నాకు చాలా ఇష్టము. అవి అవే, ఇవి ఇవే. మిషన్ దగ్గర స్టిచ్ చేపిస్తూనే ఉంటాను, రెడీమేడ్ వేర్ చేస్తూనే ఉంటాను అనమాట. దేని లుక్ దానిదే, పట్టు చీర లుక్ పట్టు చీరకే ఉంటుంది, ఫ్యాన్సీ ఫ్యాన్సీ. అలాగే ఇది కూడా అంతే, చాలా అఫీషియల్గా ఉంది. కానీ కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్ ఉందండి. చూడండి, దీనికి బాటమ్ రాదు. ఇది కూడా అంతే. ఏదైనా ప్రైజెస్ నీకు ప్రాబ్లంగా అర్థం కాకపోయినా ఏమన్నా ఉన్నా నాకు డిఎం చేసేయండి, నేను డీటెయిల్ ఇస్తాను. ఎవరికైనా సేమ్ కాస్ట్ అంతే, ఒకరికి ఎక్కువ తక్కువ ఏం లేదు. ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఇదిగోండి, దీంట్లో ఇవి టూ ఉన్నాయి. ఇవి కూడా అంతే, వెంకటగిరి మోడల్ అండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ బాటమ్ వచ్చేసింది, ఇట్లా దుప్పట. ఇది టాప్ అనమాట. చూసారా, టెంపుల్ బోర్డర్ వచ్చేసి చాలా అఫీషియల్ లుక్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఆఫీస్కి కానీ ఏదన్నా ఫెస్టివల్స్ కానీ, మనం ఏదన్నా టెంపుల్స్కి వెళ్తాం కదా, ట్రిప్స్, తిరుపతి, శ్రీశైలం అలా అలాంటి వాటికి, సండేస్ చర్చ్కి వెళ్ళేటప్పుడు దేనికైనా సరే చాలా అఫీషియల్ లుక్ ఉండిద్ది, చాలా బాగుంటుంది. దీనికి కూడా చూసారా, ఈ బాటమ్ మనం ఏం కుట్టించుకొని అవసరం లేదు, ఎందుకంటే మన దగ్గర పింక్ కలర్ లెగ్గిన్స్ మ్యాక్సిమం ఉంటాయి. సో దీన్ని కూడా ఒక టాప్ కుట్టించుకొని ఈ దుప్పటా పేరప్ చేసి బ్లూ కలర్ లెగ్గిన్ వేసేస్తే అయిపోయా, టూ టూ. ఈ అట్ the same time దీనికి కూడా చూసారు బ్లాక్ ఇచ్చారు బాటమ్. మన దగ్గర బ్లాక్ లెగ్గిన్స్ మ్యాక్సిమం ఉంటాయి, దీనికి బ్లాక్ పేర్ చేసేసి దీన్ని కూడా టాప్ కుట్టించేసారు అనుకోండి, టూ టాప్స్ వన్ దుప్పటా. ఇవన్నీ maximum two tops one dupatta concept ఉంటుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. నెక్స్ట్ అది ఓకేనా, ఇవన్నీ గ్రాప్ చేసుకోండి, శ్రావణ మాసాన్ని ఎంజాయ్ చేసేయండి. శ్రావణ మాసం శ్రావణ మాసం. Thank you.